Praise the Lord. ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ఈనాడు నేను నిజమైన ద్రాక్షావల్లిని, మీరు రెమ్మలు, నా తండ్రి వ్యవసాయకుడు అనే యొక్క వాక్యం మీద మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో ప్రభువారు చెప్తూ ఉన్నారు, నేను నిజమైన ద్రాక్షావల్లిని, మీరు రెమ్మలు. ఇదిగో రెండవ వచనంలో, నాయందు ఫలింపని ప్రతి రెమ్మను ఆయన తీసివేయును, ఫలించు ప్రతి రెమ్మను అధికముగా ఫలించుటకై ఆయన దానిని కత్తిరించి సరిచేయును అని వాక్యం చెప్తుంది. ప్రియ విశ్వాసులారా, ఒక రెమ్మ లేదు ఒక చెట్టు కొమ్మ అది ఫలించాలంటే అది చెట్టుతో కలిసి ఉండాలి. అది యొక్క చెట్టుతో ఉన్నప్పుడే దానికి నీరు పోషకాలు అన్నీ అంది అది చక్కగా ఫలిస్తూ ఉంటుంది. అదే ఆ కొమ్మ లేదా ఆ ద్రాక్ష తీగ నుంచి ఆ రెమ్మ వేరైనప్పుడు అది వాడిపోతుంది, చివరికి ఎండిపోతుంది. ఆ యొక్క వ్యవసాయం చేసే వ్యక్తి ఒక ఎండిన కొల రెమ్మలను తీసి అగ్నిలో వేస్తారు. ప్రియమైన దేవుని విశ్వాసులారా, కాబట్టి ఈనాడు వాక్యము చెప్తున్నట్లుగా యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగో వచనంలో, నేను మీ యందు ఉందును, మీరు నా యందు ఉండుడు, ద్రాక్షావల్లి యందు ఉండని రెమ్మ దాని అంతటది ఫలింపజాలదు, అట్లే మీరును నా యందు ఉండనిచో ఫలింపజాలరు. చూడండి ప్రియ విశ్వాసులారా, దేవుని యందు మనం లేకపోతే మనము కూడా ఫలించలేము. ఇక్కడ ఫలించటే భౌతిక ఈ లోకంలో కూడా ఫలించాలి, అదే విధంగా ఆత్మీయ ఫలాలు కూడా మనము ఫలించాలి. దేవులారా, ఆత్మీయ ఫలాలు ఏంటంటే గలతీ రాసిన లేఖ ఐదు, కానీ ఆత్మ ఫలాలు ఏవనగా ప్రేమ, ఆనందము, శాంతి, సహనము, ద మంచితనము, విశ్వసనీయత, సాత్వికత, నిగ్రహము. విశ్వాసులారా, ఇవి ఆత్మ ఫలాలు. మనము భౌతికము సంబంధించి ఆస్తిపాస్తులను కూడా పెట్టుకున్నప్పుడు ఆత్మ ఫలంలో లేకపోతే అదంతా కూడా వ్యర్థము. చూడండి, ప్రభువుని ఆ విడిచిపెట్టి లోకంలో జీవిస్తున్న వారు ఆయా కుటుంబాల్లో మనం చూసుకున్నట్లయితే ఆ కుటుంబంలో ఎంత మాత్రం ప్రేమ అనేది ఉండదు. భార్యాభర్తల ప్రేమ ఉండదు, బిడ్డలు తల్లిదండ్రులను గౌరవించరు. అదే విధముగా ఆ కుటుంబాల్లో ఆనందం అనేది ఎప్పుడూ కూడా ఉండనే ఉండదు. ఇటు చూస్తున్న వీధుల్లో వస్తున్నప్పుడు చాలా డాంబికముగా వారిగా పడినప్పటికీ ఆ గృహంలో ఉంటే శాంతి సమాధానం ఉండనే ఉండదు. దేవుని బిడ్డల మనము చాలాని చూస్తూనే ఉంటూ ఉంటాం. వారన్నీ కూడబెట్టుకున్నప్పటికీ అయినప్పటికీ ఆ కుటుంబాలు దేవునికి దూరంగా జీవించడం వల్ల, నామకార్థపు క్రైస్తవులుగా ఉండడం వల్ల ఆ కుటుంబంలో యొక్క నీరు అనేటువంటి వాక్యము ఆ కుటుంబాల్లో ఉండదు. అది ఒక చెట్టుకు కావాల్సిన పోషకాలు ఏ విధంగా అయితే అందుతాయో అదేవిధంగా ఆదరణ, ప్రేమ అనేటువంటి వాటివి ఆ కుటుంబాల్లో ఉండవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది వారితో సంతోషంగా ఉన్నట్లు నటిస్తారే కానీ అటువంటి వారు ఎప్పుడూ కూడా వారిలో ఆనందం అనేది ఉండనే ఉండదు. ఎందుకంటే వారు ప్రభువుని విడిచిపెట్టి దూరముగా జీవిస్తూ ఉన్నారు కాబట్టి. అందుకే ఈనాడు చాలా కుటుంబాల్లో మనం చూసుకున్నట్లయితే ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నప్పటికీ ఆస్తిపాస్తులు సంపాదించిన చాలామంది యాక్టర్స్, పేరు ప్రఖ్యాతులు ఉన్నవారు వారు బ్రతుకును భారంగా వెల్లదీస్తూ వారిని ఆదరించేవారు లేక, ప్రేమగా మాట్లాడేవారు లేక ఒంటరిగా బ్రతుకును జీవిస్తూ ఎందరో ఆత్మహత్య వారిగా, బ్రతుకులు చాలించేవారుగా మనం టీవీల్లో, వార్తాపత్రికల్లో మనం చూస్తున్నాం. వాస్తవానికి చాలా మంది డబ్బు కూడబెట్టుకునే వారు కానీ, ఉద్యోగాలు సంపాదించేవారు కానీ వాళ్ళు అంటూ ఉంటారు, ఇది నేను నా కష్టార్జితాన్ని రేయింబావలు నిద్రమాని నేను వీటిని అన్నింటినీ సంపాదించాను, ఇది నా సొంత తెలివితేటల వలన, నా చదువు వలన ఈ ఉద్యోగాన్ని నేను సంపాదించానని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ వాక్యం అంటే నేను లేకుండా మీరు ఏమీ చేయలేరు అని వాక్యం చెప్తుంది. అవును, దేవుడే మనకి యొక్క ఆరోగ్యం ఇవ్వకపోతే, దేవుడే మనకి జ్ఞానం ఇవ్వకపోతే, దేవుడే మనల్ని సరిగ్గా చూడకపోతే ఇవన్నీ మనం ఎలా సంపాదించుకోగలము? ఒక్కసారి మనము ఆలోచన చేయాలి విశ్వాసులారా. యాకోబు రాసిన లేఖ నాలుగో అధ్యాయము పద్నాలుగు నుంచి పదిహేను మాటల్లో మనం చదివినట్లయితే, మీ జీవితము రేపు ఎట్లుండునో మీకు కూడా తెలియదు కదా, ఏలైనా మీరు ఈ క్షణముండి మరుక్షణములో అదృశ్యమైడి పొగమంచు వంటి వారు. కనుక ప్రభు అనుగ్రహించినచో ఎట్లో జీవించి ఏదేని సాధింతుమని మీరు పలకవలెను. చూడండి ప్రియ విశ్వాసులారా, మన బ్రతుకు మన జీవితము ఒక పొగమంచు వంటి లాంటిది. అందుకే పునీత పేతురు గారు కూడా చెప్తున్నారు. పేతురు గారు రాసిన మొదటి లేఖ ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మనం చూసినట్లయితే, మానవులందరూ గడ్డి మొక్కల వంటి వారు, వారి వైభవము గడ్డి పూల వంటిది, గడ్డి నశించును, పూలు రాలిపోవును, కానీ దేవుని వాక్కు ఎల్లప్పుడూ నిలుచును. చూడండి ప్రియ విశ్వాసులారా, గడ్డి పువ్వు లాంటి మన జీవితంలో ఏదైనా సాధించామంటే అది కేవలము దేవుని కృప వల్లనే. నేను ఏదో ప్రభు అనుగ్రహించో ఎట్లో జీవించి ఏదైనా సాధిస్తానని మనం చెప్పాలి కానీ మనకు మనము నేనే సాధించాను, నేనే గొప్ప అనేటువంటి గొప్పలు చెప్పుకోకూడదు ప్రియమైన విశ్వాసులారా.
ఒకటవ కొరింథీ ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో కూడా ప్రభు వాక్కు చెప్తున్నది, గొప్పలు చెప్పుకోదలిచిన వాడు ప్రభు వాని యందు చేసిన క్రియలను బట్టి మాత్రమే గొప్పలు చెప్పుకోవాలి, కానీ తనంతట తాను ఏది కూడా గొప్పలు చెప్పుకోకూడదు అని వాక్యము చెప్తుంది ప్రియ విశ్వాసులారా. కాబట్టి ప్రభువు లేకుండా ఆ యొక్క నిజమైన ద్రాక్షావల్లి నుండి యేసు ప్రభు వారిలో మనం ఉండకుండా మనం ఏది కూడా మనం సాధించలేము, మన సొంతంగా మనం ఎదగలేము. కనుక ప్రభు యందు నువ్వు ఉన్నట్లయితేనే నువ్వు ఫలిస్తావు. అందుకే ఈనాడు ప్రభు వారు ఈ యొక్క సువార్త పట్టణంలో చెప్తూ ఉన్నారు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదో వచనము, ఎవడు నా యందు ఉండునో నేను ఎవని యందు ఉందునో అతడు అధికముగా ఫలించును. చూడండి ప్రియ విశ్వాసులారా, మనం ప్రభు యందు ఉన్నప్పుడు మాత్రమే మనం ఫలిస్తాము. ఏంటి ఫలించడం అంటే మనము ఆత్మీయ ఫలాలు మనం ఫలించాలి. చూడండి, మనం చదివాం కదా గలతీ ఐదు ఇరవై రెండు అధ్యాయము, ప్రేమ, శాంతి, సహనము, సంతోషము ఇవి ఏ కుటుంబాల్లో ఏ వ్యక్తుల్లో ఉంటాయో వారు ఫలించినట్లుగా వాక్యం చెప్తుంది. వారు ఫలించాలంటే దేవుని యందు నెలకొని ఉండాలి. ఇంకా యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం రెండవ వచనంలో కూడా ప్రభువారు చెప్తూ ఉన్నారు ఏమని, ఇదిగో ఫలించు ప్రతి రెమ్మను అధికముగా ఫలించుటకై ఆయన దానిని కత్తిరించి సరిచేయును అని వాక్యం చెప్తుంది. ప్రియ విశ్వాసులారా, మనం అనేక ఆత్మీయ ఫలాలు ఫలిస్తున్నప్పటికీ కూడా శారీరక బలహీనత చేత, మన యొక్క ప్రియుల కోరికల చేత ఇంకును మనలో కొన్ని పాపములు అనేవి మనలో ఉంటూ ఉంటాయి. అదే గలతీ ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో వాక్యము చెప్తూ ఉంది శారీరక ఫలాలు గురి. పంతొమ్మిదవ వచనము, శరీర కార్యములు సమే అవి ఏవనా జారత్వము, అపరత, కాముకత్వం, విగ్రహారాధన, మాంత్రిక శక్తి, శత్రుము, కలహము, అసూయ, కురము, స్వార్థము, కక్షలు, వర్గతత్వము, మాయము, త్రాగుబోతుతము, విందులు, వినోదములు మొదలగునవి. మన ప్రియ విశ్వాసులారా, మనం ఫలిస్తున్నప్పటికి ఇంకా ఎక్కడో ఏదో మూల మనలో ఇటువంటి శరీర కార్యములు ఏవైనా ఉన్నట్లయితే ప్రభువారు మనకి కత్తిరింపులు చేసి సరి సరి చేస్తారంటూ ఉన్నారు. తోటలు వ్యవసాయం చేసే వారికి చాలా మందికి తెలుస్తుంటుంది. ఏంటంటే ఉదాహరణకి ఇప్పుడు మనం చూసినట్లయితే వేసవి కాలంలో మామిడి పంటలు పండిన తర్వాత తొలకరి వచ్చేసరికి ఆ యొక్క వ్యవసాయం చేసేవారు ఎండిపోయిన కొమ్మలను, గుబురుగా పెరిగే కొమ్మలను, అడ్డదిడ్డంగా పెరిగే కొమ్మలను కత్తిరిస్తారు. ఎందుకంటే అవి వచ్చే ఏడాదికి లేదా వచ్చే సీజన్కి, కాలానికి అవి ఇంకెక్కువగా ఫలించాలంటే వాడు చక్కగా గాలి వెలుతురు తగలాలి ప్రియమైన దేవుని బిడ్డలు. అందుకే ఒక కొమ్మలను రెమ్మలను కత్తిరించి సరిచేస్తారు. ఈనాడు ప్రభువారు కూడా ఫలిస్తున్న మనము ఇంకా మనలో ఏదైనా లోటు ఉన్నట్లయితే మనలోకి కత్తిరించి సరిచేస్తారు. ఈ కత్తిరింపులు ఏంటంటే అప్పుడప్పుడు మనకు వచ్చే అనారోగ్యాలు కానీ, సమస్యలు కానీ, బాధలు కానీ, వీటిలో మనం ఎన్ని సమస్యలు వచ్చినా బాధలు వచ్చినా బెదిరిపోకుండా చెదిరిపోకుండా దేవునితో మనం అంటుకట్టబడి ఫలించినప్పుడు ఇంకా అధికముగా మనము ఫలిస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటవ పేతురు నాలుగవ అధ్యాయము ఒకటవ వచనంలో వాక్యమితిగా ఉన్నది, శారీరకముగా క్రీస్తు కష్టముల పాలయ్యెను కనుక అట్టి ఆలోచనతోనే మీరు కూడా ఆత్మ స్థిరత్వమును పొందవలెను. ఏలైనా శారీరకముగా కష్టపడువాడు పాప జీవితమును విడనాడిన వాడగును. చూడండి ప్రియ విశ్వాసులారా, శారీరకముగా మనకి కష్టాలు వస్తూ ఉన్నాయంటే పాప జీవితాన్ని విడనాడేవాడికి శారీరకముగా కష్టాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆనాడు అనేకమైన పాపాలు చేస్తూ జీవిస్తున్నప్పుడు నీ శరీరం సుఖముగా ఉన్నప్పటికీ నువ్వు ఎప్పుడైతే పాపపు జీవితాన్ని విడిచిపెట్టావో అప్పుడు మరలా శరీరానికి అనేకమైన బాధలు సమస్యలు అనేవి కలుగుతూ ఉంటాయి. అందుకే పేతురు గారు అంటూ ఉన్నారు పన్నెండవ వచనంలో, ప్రియ మిత్రులారా, మీరు ఒక బాధాకరమైన పరీక్షకు గురై కష్టపడుతున్నారు, కానీ అది ఏదో అసాధారణమైనట్లు ఆశ్చర్యపడకుడు. అంతేకాక క్రీస్తు బాధలలో పాలు పంచుకొనుచుంటిమని ఆనందింపుడు, దాని వలన ఆయన మహిమ ప్రదర్శింపబడినాడు, మీరు మహానందము అనుభవింపగలరు. చూడండి ప్రియ విశ్వాసుల, శారీరకంగా మన కష్టములు వచ్చినప్పటికీ యేసు ప్రభు వారు ఏ విధంగా ఈనాడు శారీరకంగా కష్టాలు అనుభవించారో అని ఆలోచన చేసి మనం ఎన్ని కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా క్రైస్తవుడిగా అయినంత మాత్రానే సుఖము ఉండదు, కష్టాలు ఉంటాయి అని చెప్పి మనలో ఉండేటువంటి ఆ కష్టాలను బాధలను అనుభవిస్తూ మనలోని ప్రతి పాప కలంకమును కడిగి వేసుకున్నప్పుడు మనం అధికముగా ఫలిస్తూ ఉంటాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ప్రభు వారి రీతిగా చెప్తూ ఉన్నారు, మీరు అధికముగా ఫలించుట యందు నా తండ్రి మహిమ పరపబడును అని. మనం ఎప్పుడైతే ఎక్కువగా ఫలిస్తామో మనల్ని బట్టి దేవుడు మహిమ పొందుకుంటాడు. అంటే మన జీవితాలను చూసి అనేక మంది దేవుణ్ణి స్తుతిస్తారు. మన జీవితాలను చూసి, మన నడవడికను చూసి, మన ప్రవర్తనను చూసి అనేక మంది క్రైస్తవులు అంటే ఎలా ఉండాలి అని చెప్పి మనల్ని బట్టి అనేక మంది మారు మనసు పొందుకునే వారు ఉన్నప్పుడు దేవుడు మహిమపరచబడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక చివరిగా ప్రభు నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన శిష్యులు కానేరరు అని ఈనాడు వాక్యము చెప్తూ ఉంది. ఎవరైతే అధికముగా ఫలిస్తారో ఈ లోకంలో భౌతికముగాను ఆత్మీయ ఫలాలు కూడా అధికముగా ఫలించేవారే దేవుని శిష్యులు అనబడతారని నేడు వాక్యం చెప్తుంది. కాబట్టి ఇది కేవలము మనం బాప్తీసం తీసుకున్నంత మాత్రాన దేవుని శిష్యులు మనము కాము. ఎప్పుడైతే మనం ఆత్మలో ఫలిస్తామో, ఇది ప్రభు వారు ఏ విధంగా ఈ లోకంలో వాక్యాన్ని ప్రకటించి అనేక మందిని తన శిష్యులుగా చేసుకున్నారో, మనము కూడా ఫలించి ఆయన శిష్యులుగా మారి అనేక మందిని ప్రభు వైపు నడిపించి దేవునికి మహిమ కలిగిన జీవితానికి మనం జీవించినప్పుడు ఆయన శిష్యులుగా మారి మనల్ని బట్టి ప్రభు సంతోషిస్తారు. అటువంటి గొప్ప కృప దేవుడు మనకి ఇవ్వాలని మనం ప్రార్థన చేసుకుందాం. ఆమెన్. ప్రార్థిద్దాం. వీలైన వారు కళ్ళు మూసుకొని తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాస్తుతికి పాత్రుడా, నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. నువ్వు నిజమైన ద్రాక్షవల్లివి, మేము రెమ్మలము తండ్రి. ఎవరు నీ యందు ఉంటారో వారు ఫలిస్తారు. ఎవరు నీ నుంచి వేరుగా జీవిస్తారో వారు తండ్రి వాడిపోయి ఎండిపోయి అగ్నిలో కాల్చివేయబడతారని వాక్యం సెలవిస్తున్నది. నీవు లేకుండా మేము ఏమీ చేయలేము దేవా. నీ యందు అంటుకట్టుబడి ఫలించి మేము అధికముగా ఫలించడానికి నీ కృప చూపించమని, ఈ వాక్యాన్ని ఆలకించిన ప్రతి ఒక్కరిని కూడా దేవ నీ వైపు ఆకర్షించమని, బలహీనమైన మమ్మల్ని అందరినీ ఆత్మతో నీవే బలపరచమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని ఈ చిన్నవులు ఏ పరిశుద్ధ నామములో తండ్రి, ఆమేన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రియ విశ్వాసులారా, ఈ యొక్క పరిచర్య మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే ఇది అనేక మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మాకు తెలియచేసినట్లయితే మీ కొరకు ప్రార్థిస్తాం. అదేవిధంగా ఈ పరిచర్య కొరకు, నా కొరకు, నా కుటుంబం కొరకు మీరు కూడా ప్రార్థన చేయవలనని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఆమెన్.